కూటమి ప్రభుత్వం వచ్చినాక వన్ ఇయర్ అవుతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎలా ఉందంటారు, chandrababu naidu ఎలా ఉందంటారు?
ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు సర్వనాశనం అయిపోయినారు. మిర్చి కానీ మిర్చి కానీ పొగాకు కానీ పత్తి కానీ ఏ ధర గిట్టుబాటు లేదు, సర్వనాశనం అయిపోతున్నారు. ఆ కూటమి ప్రభుత్వం వచ్చినాక మద్యపానము ఊళ్ళల్లో ఏం చేస్తున్నారు అంటే తాటిలుంజల లెక్క అమ్మేస్తున్నారు. మద్యపానం అమ్మి అంత పచ్చ పచ్చంగిలకు రా రాజకీయం అయిపోయింది. కానీ ప్రజలకు మేలు చేసి మళ్ళా వచ్చే కాలం భవిష్యత్తు కాలంలో కూడా మేలు చేయాలని లేదు. పచ్చంగిలకు పచ్చగుడ్డలకు బాగా కోట్లు కోట్లు దోచుకోవడానికి చేస్తున్నారు కానీ ప్రజలు పరిపాలన చేయడానికి చేయడం లేదు.
అంటే మరి చూస్తున్నారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ క్రాప్ కానీ అలాగే సబ్సిడీ కానీ నష్టపరిహారం కానీ డబ్బులు వచ్చినాయి. ఈ రోజున అలాంటి పరిస్థితి ఉందంటారా రైతులకి?
ఈరోజు ఈ క్రాప్ లేదు, సబ్సిడీ లేదు, ఏమీ లేదు. ఏమీ లేకుండా అంత మోసం రాజకీయం చేస్తున్నారు. ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి ఎవరైనా ఇట్లా టీవీలో చెప్తే కేసు బుక్ చేయడము, ఇట్లాంటి దొంగ హామీలు ఇవ్వడము, ఇస్తున్నాం ఇవాళ పదకొండు ఇస్తాం, పన్నెండు ఇస్తాం, పద్నాలుగు ఇస్తామంటే ఏ రోజు కూడా ఇవ్వడం లేదు. ఈ కూటమి ప్రభుత్వము అంత మద్యపానానికి అమ్ముకొని బతకాలని వాళ్ళ వాళ్ళ నాయకులకు బతికిస్తున్నారు కానీ ఇంతకు మించింది ఏమీ లేదు.
ఓకే సార్, మీరు చూస్తున్నారు ఈ రోజున సాక్షి మీడియా మీద దాడి కానీ అలాగే జగన్మోహన్ రెడ్డి గారి నిదాన నినాదాలు చేస్తూ బ్యాక్ గో బ్యాక్ అంటూ నినాదాలు చేస్తున్నారు. ఇక్కడ ఏ విధంగా చూస్తున్నారు ఈ పరిణామం? అంటే జగన్మోహన్ రెడ్డి గారు రైతులు కలవడానికి ఇష్టం లేదంటారా కూటమి ప్రభుత్వాన్ని?
దానికి ఇష్టం లేక కలిస్తే మళ్ళీ ఈ తడం మనం ఓడిపోతాము, మనకు డిపాజిట్లు రావని అందరూ వాళ్ళ గ్రూప్గా కట్టి జనాలను కొట్టియడము, రాళ్ళు వేపియడము అంతా మోసరిగా రాజకీయం చేస్తున్నారు. అంత తప్పక ఏమీ లేదు. రైతాంగం సర్వనాశనం అయిపోయింది. రైతులు రోడ్డున పన్నారు. మిర్చి కానీ పొగాకు కానీ ఏది కూడా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి చూడడానికి యార్డు కూడా ఇచ్చినా కానీ వాళ్ళ వాళ్ళ యొక్క నాయకులకు పెట్టి వాళ్ళ గూండాలను పెట్టి తరిమి తరిమి కొట్టేయాలని చూస్తున్నారు కానీ ప్రజలను పాలించడానికి చేయడం లేదు.
సార్ చూస్తున్నారు కదా, రైతులు పక్క ఓ పక్క రైతులు ఇబ్బందులు పడుతున్నారు, ఓ పక్కన మహిళల మీద భద్రత లేదని రోడ్డు మీద ఎక్కుతున్నారు, హత్యలు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి. కానీ వెంటనే కూడా పక్కన పెట్టి ఈ యొక్క కూటమి ప్రభుత్వం సాక్షి మీడియా మీద దాడి చేయడం కానీ ఒక సాక్షి డిబేట్ సాక్షి మీడియాలో జరిగినటువంటి సంఘటన ఇదే పెద్ద హైలైట్ హైలైట్ చేయడాన్ని ఎలా చూస్తారు?
హైలైట్ ఏముంది, మొత్తము సాక్షి వాళ్ళ కానీ ఎవరు కార్యకర్త చెప్పినా సాక్షి వాళ్ళని అట్నే చేస్తున్నారు, వాళ్ళ సాక్షి ఆఫీసులో ధ్వంసం చేస్తున్నారు. కార్యకర్త చెప్పినా కానీ ఇప్పుడు సాక్షిలో వాళ్ళను కూడా రేపు ఎల్లుండి అరెస్ట్ చేస్తారు. ఏదో ఒక రూపంగా చేయాలని వాళ్ళ కూటమి ప్రభుత్వం వాళ్ళ రాజ్యం వేలాలా. ఈ నాలుగు సంవత్సరాలు ఇంకా తొందరపడగాకండి, ఇంకా మూడు సంవత్సరాలు ఉంది, జగన్ అన్న వస్తాడు. అప్పుడు వీళ్ళందరినీ కూకుడేలుగా రాష్ట్రాలు విడిచిపోవాలా, ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు మొత్తం విడిచి ఖచ్చితంగా పోవాల్సిందని నేను విన్నపించి మీకు తెలియజేస్తున్నాను.